అందరికీ నమస్కారం. నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఢిల్లీలో జరగబోయే republic day కార్యక్రమాలకి, అంటే భారతదేశం నుండి అన్ని రాష్ట్రాల నుండి ఈ రిపబ్లిక్ డేకి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, మనకి ఏమంటారు, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక్కొక్క వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏమంటారు, ఇది మన కొత్తగా మనకి వచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పలివెల గ్రామానికి చెందిన గరగ నృత్యం, తర్వాత వీరనాట్యం సెలెక్ట్ అయింది. కోనసీమ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జిల్లాకు సంబంధించి సుమారు 100 మంది కళాకారులతో వీరనాట్యం, తర్వాత ఈ గరగ నృత్యం అన్నది సెలెక్ట్ అయింది. దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రకటన కూడా చేసింది. దీనికి సంబంధించి మనకు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాకి సంబంధించిన సుమారు 100 మంది గరగ నృత్య కళాకారులు ఈ గణతంత్ర వేడుకల్లో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం మనకి. ఎందుకంటే ఒక మన ఈ కోనసీమ అన్నది ఒక ఆయుపట్టు, అందమైన ప్రాంతం అది, అమాయకమైన ప్రజలు, అందమైన ప్రాంతం. అక్కడి నుండి సుమారు 100 మంది కళాకారులు వీరనాట్యం, ఈ గరగ నృత్యానికి సంబంధించి 100 మంది కళాకారులు ఢిల్లీలో పాల్గొనడం అన్నది నిజంగా మన ఆంధ్రప్రదేశ్కి సంతోషకరమైన, మన తెలుగు ప్రజలకి, మన ఉభయ రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ నుండి మన తెలుగు ప్రజలకి చాలా సంతోషకరమైన విషయం. ఈ నెల అంటే జనవరి 26వ తారీఖున ఢిల్లీలో జరగబోయే గణతంత్ర వేడుకల్లో మనకి ఇక్కడ నుండి వీళ్ళందరూ కూడా జానపద సంప్రదాయ నృత్యాలు మన చెందుతా అక్కడ వెళ్తారు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా 29 జానపద, 22 గిరిజన కళారూపాల ప్రదర్శనకి కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. సో ఈ విషయంలో మనం చాలా సంతోషపడుతూ మన ఉభయ గోదావరి జిల్లాల్లోని మన కళాకారులకి అభినందనలు తెలుపుకుందాం. సోదరులారా, అభినందనలు, కంగ్రాట్స్.